నమస్కారం ప్రియులారా, మీరు చూస్తున్నది Christian Voice. ఇది క్రైస్తవుల గొంతు. ఈరోజు మనం మన భారతదేశ రాజ్యాంగాన్ని, మత స్వేచ్ఛను మరి ద మరియు దళిత క్రైస్తవుల హక్కులను ప్రభావితం చేసే తీర్పు గురించి మాట్లాడబోతున్నాం. ఇది కేవలం న్యాయ నిర్ణయం మాత్రమే కాదు, మన దేశంలోని లక్షలాది క్రైస్తవుల భవిష్యత్తును ప్రభావితం చేసే పరిణామం. కేసు నేపథ్యం చూస్తే, వి అమూతా రాణి అనే మహిళ కన్యాకుమారి జిల్లాలోని తిరూర్ పట్టణ పంచాయతీకి చైర్పర్సన్గా పనిచేస్తున్నారు. ఆమె ఎస్సీ రిజర్వేషన్ కింద పోటీ చేసి గెలిచారు. అయితే ఆమె రెండు వేల ఐదులో క్రైస్తవ మతంలోకి మారిపోయారు. ఇది తెలిసిన తర్వాత ఆమె పదవికి అనర్హురాలని కోర్టులో సవాలు చేయడం జరిగింది. హైకోర్టు తీర్పు. మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎల్ విక్టోరియా గౌరి గారు తేల్చి చెప్పిన విషయం, ఎస్సీ హక్కులు భారత రాజ్యాంగంలోని అనుసూచిత జాతుల కోసం ప్రత్యేకంగా ఉన్నవి. ఎస్సీ హక్కులు హిందూ, బౌద్ధ లేదా సిక్కు మతాన్ని అనుసరించే వారికి మాత్రమే వర్తిస్తాయి. క్రైస్తవ మతంలో మారిన వ్యక్తి ఇకపై ఆ హక్కులకు అర్హుడు కాదు అని జస్టిస్ ఎల్ విక్టోరియా గౌరి గారు తేల్చి చెప్పారు. అందువల్ల ఆమె పదవి చట్టపరంగా రద్దయింది. ఇది ఎందుకు వివాదాస్పదం? ఈ తీర్పు మనకు కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను చూపిస్తూ ఉంది. మొదటిది, మత స్వేచ్ఛ ఉన్న దేశంలో మతం మారితే హక్కులు పోవాలా? భారత రాజ్యాంగం ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం ప్రతి వ్యక్తికి తన ఇష్టమైన మతాన్ని అనుసరించే హక్కు ఉంది. కానీ ఆ మతాన్ని స్వీకరించినందుకే ఒక వ్యక్తి సామాజికంగా దళితుడే అయినా ఎస్సీ హక్కులు కోల్పోవటం అనేది న్యాయమా? రెండోది, దళిత క్రైస్తవుల పరిస్థితి ఏంటి? భారతదేశంలో దళితులు హిందువులుగా ఉన్నప్పుడే కాదు, క్రైస్తవులుగా ఉన్నా వారి జీవితం గౌరవంగా లేదు, సామాజిక న్యాయం లేదు అని అనేకమైన అధ్యయనాలు చెబుతున్నాయి. కానీ రాజ్యాంగ ప్రకారం క్రైస్తవ దళితులకు ఎస్సీ రిజర్వేషన్లు ఇవ్వటం లేదు. ఇది వారికి ఒక ద్వంద్వ న్యాయ వ్యవస్థలోకి నెట్టివేస్తూ ఉంది. కాబట్టి ఒక పక్క సామాజిక వివక్షతను ఎదుర్కొంటున్న దళిత క్రైస్తవుల పరిస్థితి ఏమిటి? ఇక మూడో విషయం, ఇది మత మార్పిడిపై ఆంక్షలకు సంకేతమా? కొందరి అభిప్రాయ ప్రకారం ఇది మత మార్పిడి పట్ల ఉన్న రాజకీయ అప్రోత్సాహాన్ని సూచిస్తూ ఉంది. అంటే మత మార్పిడి విధానానికి వ్యతిరేకత, యాంటీ కన్వర్షన్ లాకి అనుకూలంగా ఉండేటట్లుగా ఒక సంకేతంలా కనిపిస్తూ ఉంది. మతం మార్చుకుంటే నువ్వు పేదవాడివైనా నీకు రిజర్వేషన్ ఉండదు, ఈ సందేశం ఏదైతే ఉందో అది మత స్వేచ్ఛను గౌరవించకపోవటమే అనేది కొందరి అభిప్రాయం. కాబట్టి ఈ విషయంలో క్రైస్తవుల సంఘాల స్పందన ఏమిటి? అనేక క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు, మతపరమైన నాయకులు ఈ తీర్పును అసమానతపై నిదర్శనంగా చూస్తున్నారు. వారు ఏమంటున్నారంటే, మతం మారినా సామాజికంగా దళితుడే కదా, మరి రిజర్వేషన్ ఎందుకు తీసేస్తున్నారు? దీనికోసం దేశవ్యాప్తంగా దళిత క్రైస్తవుల హక్కుల కోసం ఉద్యమాలు జరుగుతున్నాయి. కేసులు పెండింగ్లో ఉన్నాయి. సుప్రీంకోర్టులో కూడా కేసు ఇప్పటికీ పెండింగ్లోనే ఉంది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు దళితులకు ఎస్సీ హోదా అనే దాని మీద వారి శాసనసభల్లో తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపటం కూడా మీ అందరికీ విదితమే. అయితే ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి, జరిగిందేంటి అనేది మీకు వివరణ ఇచ్చాం. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ తీర్పు న్యాయమైనదా? మతం మారిన సామాజిక వివక్ష ఎందుకు కొనసాగుతుంది? క్రైస్తవ దళితులు రిజర్వేషన్ హక్కులు పొందాలా? కామెంట్స్లో మీ అభిప్రాయం తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ క్రిస్టియన్ వాయిస్కి సబ్స్క్రైబ్ చేయండి. మనం మాట్లాడుకుందాం, ఆలోచిద్దాం, ఆలోచన మారుద్దాం. ధన్యవాదాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.